హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం మే పదహైదు రెండు వేల ఇరవై ఐదు మార్కెట్ మార్కెట్లో అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై ఏడు రూపాయలు టాపరేట్ పలికింది ఫార్టీ సెవెన్ రూపీస్ సన్న చిక్కుడు యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ పెన్సిల్ బీన్స్ ఎనభై రూపాయలు ఎయిటీ రూపీస్ రింగ్ బీన్స్ యాభై ఐదు రూపాయలు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వైట్ బీన్స్ అరవై ఆరు రూపాయలు సిక్స్టీ సిక్స్ రూపీస్ మిర్చి ఇరవై ఏడు రూపాయలు ట్వంటీ సెవెన్ రూపీస్ బీరకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ కాకరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలె వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ఉజాలా వంకాయలు ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ అలసంద ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ ట్వంటీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ త్రీ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ ఎయిటీ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ పుదీనా కట్ట ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై రూపాయలు పలికాయి